ఉమ్మడి విజయనగరం జిల్లాలో కొమరాడ, గుమ్మలక్ష్మీపురం, మక్కువ, పాచిపెంట, జియ్యమ్మవలస, ఎస్కోట మండలాల పరిధిలో ఉన్న గిరిజన గ్రామాలలో రోడ్లు లేకపోవడంతో గిరిజనులకు అనారోగ్యం పాలైతే డోలీ కట్టాల్సిందే. ఎత్తైన కొండలు, అస్తవ్యస్తంగా ఉన్న రహదారిపై భుజంపై డోలీ పెట్టుకొని అడుగులలో అడుగు వేస్తూ మెరుగైన వైద్యం కోసం అణువణువు అనుక్షణం టెన్షన్తో ప్రభుత్వ ఆసుపత్రికి రావాల్సిందే. మీ తలరాతలు మారుస్తామని చెబుతున్న ప్రజాప్రతినిధులు, పాలకులు గిరిజనులకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో చిత్తశుద్ధి కనబరచడం లేదు. దశాబ్దాలుగా అడవి బిడ్డలు విలపిస్తున్న ఆర్తనాదాలు, ఆందోళనలు ప్రభుత్వాలు పెడచెవిన పెడుతున్నాయి. గిరిజన ప్రాంతాల అభివృద్ధికి సబ్ ప్లాన్ నిధులు కేటాయిస్తున్నామని పాలకులు చెబుతున్న మాటలు నీటి మూటలుగానే మిగిలిపోతున్నాయి. గిరిజన ప్రాంతాల అభివృద్ధికి కేటాయిస్తున్న నిధులు ఏ మేరకు సద్వినియోగం అవుతున్నాయో క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ లేకపోవడంతో నిధులు దుర్వినియోగం జరుగుతున్నాయి. దీంతో గిరిజన గ్రామాలలో అడపా దడపా చేపడుతున్న పనులు అర్ధాంతరంగా ఆగిపోయి అవి నిరుపయోగంగా ఉంటున్నాయి. దీంతో గిరిజన ప్రాంతాల అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉంటుంది. ఈ ప్రాంతాల అభివృద్ధికి నోచుకోక అమాయక గిరిజనులు అవస్థలు పడుతున్నారు. గిరిజన ప్రాంతాలలో జ్వరం, జబ్బు వచ్చినా, నిండు గర్భిణిని ప్రసవమైనా ఆసుపత్రికి తరలించాలంటే గిరిశిఖర గ్రామవాసులు డోలీ కట్టాల్సిందే. మరొక ప్రత్యామ్నాయం కూడా లేని పరిస్థితి వారిది. అడుగుల్లో అడుగు వేసి నడక నడక ప్రయాణమే తప్ప మరో దిక్కులేని దుస్థితి వారిది. నవమాసాలు మోసి బిడ్డకు జన్మనివ్వాలంటే పురిటి నొప్పులు పడక తప్పదనేది జగమెరిగినదే. గిరిజనులకు మాత్రం ప్రసవం నిమిత్తం గర్భిణిని ఆసుపత్రికి తరలించాలంటే అడుగడుగునా కష్టమే. డోలీ కట్టి గర్భిణిని అందులో ఉంచి నెమ్మదిగా కొండ దిగేందుకు వేసే ప్రతి అడుగు అప్రమత్తంగానే ఉండాలి. అందుబాటులో ఉన్న ఆసుపత్రికి గర్భిణిని సురక్షితంగా చేర్చే వరకు అడుగడుగునా టెన్షనే. ఈ పరిస్థితి మారుస్తామన్న హామీలను గిరిజనులు దశాబ్దాలుగా వింటున్నారు, వర్తమానంలోనే వింటున్నారు. భవిష్యత్తులో కూడా తమ డోలీ ప్రయాణ కష్టాలు తీరుతాయేమోననే ఆశతో గిరిశిఖర గ్రామాల గిరిపుత్రులు ఎదురు చూస్తున్నారు.